అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
డిసెంబర్ 14న మదనపల్లిలో పర్యటించనున్న కేంద్ర రాష్ట్ర మంత్రులు. అన్నమయ్య సర్కిల్లో స్వర్గీయ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణ చేయనున్నట్లు వెల్లడించిన జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్, బీజేపీ నేతలు. రోజు రోజుకు హద్దులు మీరుతున్న అక్రమ గ్రానైట్ రవాణా పట్టించుకోని మైనింగ్ అధికారులు, కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండి. మదనపల్లి జిల్లా ఏర్పాటు కోసం మొదలైన ప్రభుత్వ కార్యాలయాల పరిశీలన ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి జిల్లా ఏర్పాటు ప్రక్రియ మొదలైన నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాల కేటాయింపు, మదనపల్లి టమాటో మార్కెట్ యార్డ్ తరలింపుపై మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిలో ముఖ్యమంత్రి కార్యాలయంలో మంగళవారం సాయంత్రం మర్యాదపూర్వకంగా కలుసుకుని చర్చలు జరిపారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి జిల్లా ఏర్పాటుపై చూసి నిర్ణయం ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్, ఎస్పీ కార్యాలయాలు మరియు ఇతర జిల్లా స్థాయి కార్యాలయాలు కేటాయింపు, మార్కెట్ యార్డ్ తరలింపుపై ఆప్యాయంగా అడిగి తెలుసుకున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు మదనపల్లిలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
బీజేపీ కురు వృద్ధులు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం డిసెంబర్ 14వ తేదీన 10 గంటలకు అన్నమయ్య సర్కిల్లో నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర మంత్రులు, కూటమి పార్టీల ముఖ్య నేతలు పాల్గొంటారని జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ తెలిపారు.
నేడు బీజేపీ మదనపల్లె కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ మాట్లాడుతూ 14 డిసెంబర్న జరిగే కార్యక్రమంకు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, కూటమి పార్టీల ముఖ్య నేతలు హాజరవుతారని, 10 గంటలకు జరిగే విగ్రహావిష్కరణ కార్యక్రమం అనంతరం టిప్పు సుల్తాన్ మైదానంలో నిర్వహించే బహిరంగ సభ విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున కూటమి పార్టీల కార్యకర్తలు, నేతలు తరలి రావాలని కోరారు. కాంగ్రెస్ కుటుంబ పాలనను స్వస్తి పలికి మొదట బీజేపీ ప్రధానిగా అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో భారత ప్రజలకు రుచి చూపించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని అన్నారు. వారి స్ఫూర్తితో యువత భారత ప్రగతికి తోడ్పాటు అందించేందుకు కలిసి రావాలని కోరారు. టిప్పు సుల్తాన్ మైదానంలో నిర్వహించే బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ముఖ్య నేత చల్లపల్లి నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, ఆకుల కృష్ణమూర్తి, హోసూరు కిరణ్, బర్నేపల్లి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఈ భారతదేశానికి 9 సార్లు లోక్సభకు మరియు 2 సార్లు రాజ్యసభ మెంబర్గా పూజ్యులు పెద్దలు మన పూర్వ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జీవిత చరిత్ర ఏదైతున్నదో ఈ భారతదేశ ప్రతి ఒక్క పౌరుడికి అది ఎంతో ఆదర్శనీయమైన విషయం. మరి ఈ సంవత్సరం ఆ మహనీయుడు ఒక శత జయంతి ఉత్సవాల్లో భాగంగా దేశవ్యాప్తంగానే కాకుండా మన రాష్ట్రంలో కూడా వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించి 100 సంవత్సరాలు అయిన నేపథ్యంలో ఎంతో గణనీయంగా చేయాలి అనేసి అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగం ఏదైతుందో అటల్ సందేశ్ సుపరిపాలన యాత్ర అన్నది ఒక యాత్ర.
అప్పుడు 3 ఓట్లతో, కానీ అప్పుడు కొంతమందిని మేనేజ్ చేసుకునే అవకాశం ఉండే. కానీ ఆ పద్ధతిని ఒక పార్టీని చీల్చి వాళ్ళని తీసుకొని అది చేసేది మన పద్ధతి కాదు అని చెప్పేసి ప్రభుత్వం పోయినా పర్వాలేదని చెప్పేసి వారు ఆ రకంగా నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తి. ఈరోజు ఎదుటి పార్టీని ఎట్లా ఇద్దాం, వాళ్ళకి ఎంత ఇద్దామని చెప్పేసి ఆలోచించే పార్టీలో చూస్తున్నాం. కానీ ఒక ఆదర్శవంతమైన పరిపాలన, అభివృద్ధి పాలన తీసుకొచ్చినటువంటి ఆ మహనీయుని యొక్క ఇందాక లోకేష్ గారు చెప్పినట్లు జీవితం ప్రతి వ్యక్తికి ఆయన యొక్క ఆదర్శవంతమైనటువంటి ఆశయాలన్నీ ప్రతి వ్యక్తికి చేర్చాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకునింది. ఈ విగ్రహావిష్కరణతో పాటు భవిష్యత్తులో అన్ని రకాలుగా వాజ్పేయి గారి ఆదర్శాన్ని యువతలో కానీ అందరిలో తీసుకుపోయేదానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దానికి పునాదే మదనపల్లిలో జరిగేటువంటి వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ. దీనికి రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆహ్వానిస్తున్నాం.
జై. ఏదైతే పెద్దలు చెప్పినట్టు వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ కారణం మదనపల్లికి రావడం అన్నమయ్య జిల్లాలో భాగంగా మేమంతా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంత పెద్ద మహనీయుడు కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు ఇక్కడ అందరూ ముందరుండి సైనికుల్లాగా ఈ కార్యక్రమం విజయవంతం చేస్తూ ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ మీ తరఫున.
రోడ్డు ప్రమాదంలో వ్యక్తి మృతి. శాంతిపురం మండల పరిధిలోని మఠం వద్ద ప్రమాదం. గుర్తులేని వాహనం ఢీకొనడంతో చంద్రకాంత్ మృతి. మృతుడు వీకోట మండలం దాసర్లపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తింపు. దాసర్లపల్లి నుంచి గుండి శెట్టిపల్లికి వస్తుండగా ప్రమాదం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. 4 ఏళ్ల క్రితం వైసీపీ ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడు హోదాలో కుప్పం పర్యటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శాంతిపురం మండలం అటవీ ప్రాంతంలో జరుగుతున్న అక్రమ క్వారీలను పరిశీలించి పర్యావరణానికి హానికరంగా ఉందంటూ గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించారు.
అలాంటి కుప్పం ప్రాంతంలో గత వైసీపీ ప్రభుత్వంలో నడుస్తున్న క్వారీల కంటే ప్రస్తుతం అక్రమ క్వారీలు అడుగడున వెలిశాయి. 4 రోజుల క్రితం కుప్పంలో దాడులు చేసిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అక్రమంగా తరలిస్తున్న 2 గ్రానైట్ లారీలను సీజ్ చేశారు. సీజ్ చేసిన లారీల వ్యవహారాన్ని బయటకు పోకుండా గోప్యంగా ఉంచినట్లు సమాచారం. అయితే ఆ లారీలు ఏ నాయకుడితో, ఏ నాయకుడి అండతో విడిపించారో తెలియదు కానీ అక్రమ వ్యాపారం బహిర్గతంగా, చర్యలు గోప్యంగా జరుగుతుండడం ఇక అక్రమ క్వారీల అడ్డుకట్ట ఎలా సాధ్యమంటూ ప్రజలు బహిరంగంగా విమర్శిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో ఆయన కళ్లుగప్పి ఇలాంటి పరిస్థితి నెలకొనడం సర్వత్రా విమర్శలకు దారితీస్తోంది. ఈ స్థాయిలో అక్రమ గ్రానైట్ వ్యాపారం కొనసాగుతున్న మైన్స్ అధికారులు ఇటువైపు సైతం కన్నెత్తి చూడకపోవడం పర్యావరణానికి హాని చేసిన వారే అవుతున్నారని పర్యావరణ ప్రేమికులు వాపోతున్నారు.
ఈ నెల 14వ తేదీ మదనపల్లి అన్నమయ్య సర్కిల్లో బీజేపీ నాయకులు దివంగత నేత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ జరుగుతున్న సందర్భంగా బుధవారం జనసేన పార్టీ రాష్ట్ర చేనేత ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర ఇంటికి స్వయంగా వెళ్లి విగ్రహ ఆవిష్కరణకు ఆహ్వానించిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్.
ఆయన వెంట ఆహ్వానించిన వారిలో బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శి హోసూర్ కిరణ్ కుమార్, జనసేన పార్టీ నాయకులు మదనపల్లి హోస్పేట్ చైర్మన్ రామ్మోహన్, నరేంద్ర, కృష్ణహరి, సుదర్శన్, కేవా రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గురువారం స్థానిక అయ్యప్ప దేవస్థానం నుంచి ఉదయం 8 గంటలకు బయలుదేరి పుర వీధుల్లో పట్టణంలో కేరళ వాయిద్యాలు, దేవరెద్దులు, చెక్క భజనలు అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి గ్రామోత్సవ నిర్వహించబడును. పట్టణంలో అయ్యప్ప భక్తులు, ప్రజలు స్వామివారిని దర్శించి కృపకు పాత్రలు కాగలరు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జరగబోయే అయ్యప్ప రథోత్సవానికి పుర ప్రజలు, అటనే పట్టణ ప్రజలు, గ్రామాల్లో నుంచి ప్రతి ఒక్క హిందూ భక్తుడు ఈ రథోత్సవానికి హాజరయ్యి ఈ అయ్యప్ప రథోత్సవాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్క స్వామిని విన్నవించుకుంటున్నాం. గతంలో హనుమాన్ శోభాయాత్ర ఎట్లా జయప్రదం చేశామో అదేవిధంగా ఈ అయ్యప్ప మహోత్సవాన్ని కూడా జయప్రదం చేయాల్సింది ప్రతి ఒక్క హిందూ బంధువుని, ప్రతి ఒక్కరిని పేరు పేరున అర్థిస్తున్నాం స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
రేపు ఉదయం అయ్యప్ప స్వామి గ్రామోత్సవం గణపతి హోమంతో మొదలై అంగరంగ వైభవంగా ఆ దేవరెద్దులు, చెక్క భజనలుతో మొదలై కేరళ డ్రమ్స్తో మొదలై స్వామివారి రథోత్సవం బయలుదేరుతుంది. మదనపల్లి రాష్ట్రంలోనే రెండో శబరిమలగా పేరు పొందిన అయ్యప్ప దేవస్థానం గతంలో లాగా ఈసారి కూడా గ్రామోత్సవాన్ని భక్తులందరూ విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం.
గత 20 సంవత్సరాలుగా మదనపల్లిలో వెలిసిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రతి సంవత్సరం గ్రామోత్సవం నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా రేపు అనగా 11వ తేదీ గురువారం ఉదయం 7:30కి మదనపల్లి అయ్యప్ప స్వామి గుడిలో ప్రారంభమై శివాలయం మీదుగా కాలనీ విజయభారతి స్కూల్ రోడ్ మరియు colony society colony main road, NTR circle, Patel road, Bengaluru bus stand, town bank circle, CTM road, Ambedkar circle, Burma వీధి, సుభాష్ వీధి, Nimmanpalli circle, Gandhi road, Chittoor bus stand, Nehru Bazar, Apparao Thota, Apparao వీధి, బెంగళూరు బస్టాండ్, బెంగళూరు రోడ్ మీదుగా స్వామివారి రథోత్సవం గుడికి చేరుకుంటుంది. తెల్లవారి 7:30కు మొదలయ్యి రాత్రి 9 గంటలకి మళ్ళా స్వామివారు మన గుడికి చేరుకుంటారు. ఈ సందర్భంగా మదనపల్లి పుర ప్రజలందరూ స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ఈ నెల 12న ఈ చిత్రం రిలీజ్ కానుంది. 11న ప్రీమియర్స్ ప్రదర్శించనున్నారు. బాలకృష్ణ ప్రధాన పాత్రలో బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన అఖండ 2 తొలుత డిసెంబర్ 5న విడుదల కావాల్సి ఉండగా చివరి నిమిషంలో మద్రాస్ హైకోర్టు ఆదేశాలతో వాయిదా పడిన సంగతి తెలిసిందే. సమస్యల పరిష్కారం అనంతరం చిత్ర బృందం న్యూ రిలీజ్ డేట్ ప్రకటించింది. డిసెంబర్ 11 రాత్రి నుంచి బాలయ్య అభిమానుల్లో పండుగ వాతావరణం నెలకొననుంది. మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీను పలమనేరు ప్రభుత్వ పాలిటెక్నిక్ మహిళా కళాశాల మరియు కదిరి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల యొక్క ఈసీఈ మరియు త్రిబుల్ ఈ విభాగాల విద్యార్థులు యూనివర్సిటీ విజిట్ లో భాగంగా సందర్శించారని ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్ తెలియజేశారు.
ఈ పర్యటనలో విద్యార్థులు యూనివర్సిటీలోని అత్యాధునిక ల్యాబొరేటరీలో, పరిశోధనా విభాగాలు మరియు సాంకేతిక వసతుల్లో సందర్శించడం ద్వారా వారు పరిశ్రమలో జరుగుతున్న నూతన మార్పులు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పద్ధతులు మరియు ప్రాక్టికల్ ఇంజనీరింగ్ నైపుణ్యాల గురించి లోతైన అవగాహన పొందారని తెలిపారు. ఇలాంటి సందర్శన ద్వారా ఉన్నత విద్య అయిన బీటెక్ మరియు ఎంటెక్ కోర్సులు ఎలా ఉంటాయో ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం లభిస్తుందని, కాలేజీ క్యాంపస్ వాతావరణం, విద్యార్థి జీవితం మరియు కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా చూసి ఉన్నత విద్య పట్ల ఆసక్తి పెరుగుతుందని ప్రభుత్వ పాలిటెక్నిక్ సీనియర్ లెక్చరర్ దీప తెలిపారు. పరిశ్రమ అకాడమీ సంబంధాలు, ప్లేస్మెంట్లు, ఇంటర్న్షిప్ అవకాశాల గురించి తెలుసుకోవడం ద్వారా కెరీర్ ప్లానింగ్ మరింత బలపడుతుంది. అదేవిధంగా ప్రాజెక్టులు, ప్రెజెంటేషన్లు వంటి కార్యక్రమాలు చూసి కమ్యూనికేషన్, టీం వర్క్ వంటి వ్యక్తిగత నైపుణ్యాలపై అవగాహన పెరుగుతోంది. ఈ పర్యటనలో యూనివర్సిటీ అధ్యాపకులు మరియు సాంకేతిక నిపుణులు విద్యార్థులకు అనేక ఉపయోగకరమైన వివరాలను తెలియజేశారు. ఈ యాత్ర విద్యార్థుల పరిశ్రమ అవగాహనను పెంచి వారి ఇంజనీరింగ్ రంగంలో భవిష్యత్తు అభివృద్ధికి దోహదపడుతుందని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతులు doctor Rajasekharan, doctor Pavan Kumar, senior assistant director admissions doctor V Maruti Prasad మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో తీసుకొచ్చిన 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ మదనపల్లి నియోజకవర్గంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
మదనపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ పార్టీ చేపట్టిన ప్రజా ఉద్యమం కోటి సంతకాలు కార్యక్రమంలో తీసుకున్న ప్రతులను మదనపల్లె వైసీపీ కార్యాలయం నుంచి ఊరేగింపుగా రాయచోటి వైసీపీ జిల్లా కార్యాలయానికి తరలించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ వైసీపీ నాయకులు శ్రీనాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్రంలో పేద విద్యార్థులకు వైద్య విద్య అందించేందుకు జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కుట్రలు చేసిందని ఆరోపించారు. కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ మెడికల్ కళాశాల ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని మండిపడ్డారు. డబ్బుల దాహంతో సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు మంత్రి లోకేష్ కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ ఆస్తుల్లో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేందుకు చూస్తున్నారని, దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుందని వెల్లడించారు. ప్రజా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ నెల 15వ తేదీన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి రాష్ట్ర కార్యాలయానికి ప్రతి నియోజకవర్గం నుంచి వచ్చిన కోటి సంతకాల బండిల్స్ తరలిస్తామని, అక్కడి నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర గవర్నర్ను కలిసి కోటి సంతకాల సేకరణ ప్రతులను అప్పగించే కార్యక్రమం ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ మనుజ, జడ్పీటీసీ ఉదయ్ కుమార్, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, రామసముద్రం, నిమ్మనపల్లె, మదనపల్లె రూరల్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.